Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని చాలా కూలంకషంగా తెలుసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. సబ్స్క్రైబర్ల సలహా మేరకు నేను ప్రతిరోజు వీడియోను మాడిఫై చేస్తూ, అంటే సబ్స్క్రైబర్లకు అర్థమయ్యే రీతిలో వీడియోను చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నానని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. చూడండి headlines. North Korea fires missile into sea, foreign minister to visit Russia. చూడండి, నార్త్ కొరియా, ఇక్కడ స్పేస్ సరిపోక అనుకుంటా ఎన్ డాట్ కొరియా అని ఇవ్వడం జరిగింది. అంటే North Korea fires missile into sea అంటే నార్త్ కొరియా క్షిపణిని సముద్రంలోకి ప్రయోగించింది. ఫైర్స్ అంటే ప్రయోగించడం. దీని గురించి, ఫైర్స్ గురించి వివరాల్లో చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది హెడ్లైన్ కాబట్టి ఇంతవరకు ఆపడం జరుగుతుంది. Foreign minister to visit Russia. Foreign minister అంటే విదేశాంగ మంత్రి, టు విజిట్ రష్యా ఇందులో వెర్బ్ లేదు. ఏమని ఉండాలంటే foreign minister is to visit Russia అంటే విదేశాంగ మంత్రి రష్యాను సందర్శించనున్నారు. విజిట్ అంటే సందర్శించడం, is to visit అంటే సందర్శించనున్నారు, హ్యాస్ టు విజిట్ అంటే సందర్శించాల్సి ఉంది. ఇది హెడ్లైన్ కాబట్టి డీటెయిల్గా ఇవ్వరు అని మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. చూడండి, వివరాల్లోకి వెళ్తే అన్నీ అర్థమవుతుంది. చూడండి, North Korea fired an apparent intermediate range missile into the sea on Sunday, South Korea and Japan said, as tensions run high after Pyongyang's recent launches of an intercontinental ballistic missile and its first military spy satellite. చూడండి, ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. నార్త్ కొరియా అనేది ఒక దేశం. ఫైర్డ్ అంటే ప్రయోగించింది. ఇది V2లో ఉంది, FIRED. చూడండి, ఫైర్కి ఇంకా ఇతర మీనింగ్స్ కూడా ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. FIRE fire అంటే కాల్చడం. అలాగే FIRE అంటే తీసివేయడం, ఉద్యోగం నుంచి తీసివేయడం. చూడండి, he has been fired from the job అంటే ఆ ఉద్యోగం నుంచి అతను తొలగించబడ్డాడు, ఫైర్డ్.
అలాగే superintendent of police fired a Naxalite అంటే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆ నక్సలైట్ని కాల్చివేశారు. చూడండి, నార్త్ కొరియా ఫైర్డ్ అంటే ఇక్కడ ప్రయోగించడం అని అర్థం వస్తుంది. ఇలాంటివి గమనించాలి. ఒక్క పదం వివిధ రకాల మీనింగ్స్ కలిగి ఉంది. An apparent intermediate range missile. చూడండి, యాన్ అంటే ఒక, ఇక్కడ ఏ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. An apparent intermediate range missile. చూడండి, అపరెంట్ అంటే స్పష్టంగా, ఇక్కడ అపరెంట్ అంటే యాడ్జెక్టివ్. అలాగే చూడండి, అపరెంట్లీ అంటే యాడ్వర్బ్. ఒక నౌన్ని వర్ణించేది యాడ్జెక్టివ్, అలాగే వెర్బ్ గురించి తెలిపేది యాడ్వర్బ్. ఇక్కడ చూడండి, ఇంటర్మీడియట్ రేంజ్ మిసైల్ అంటే మధ్యంతర శ్రేణి క్షిపణి. ఇంటర్మీడియట్ రేంజ్ మిసైల్ అంటే మధ్యంతర శ్రేణి క్షిపణి. ఈ క్షిపణి గురించి చెప్తుంది కాబట్టి అపరెంట్ అనేది యాడ్జెక్టివ్గా గుర్తించాలి. An apparent intermediate range missile, ఇదంతా కూడా నౌన్. ఇంటు the sea, చూడండి, సీ అంటే సముద్రంలోకి ప్రయోగించింది. ఎవరు? North Korea. దేనిని? క్షిపణిని. ఫైర్డ్ అంటే ప్రయోగించడం. దేనిని ప్రయోగించింది? Intermediate range missile. చూడండి, నార్త్ కొరియా అనేది సబ్జెక్ట్, ఫైర్డ్ అనేది verb, apparent intermediate range missile అనేది ఆబ్జెక్ట్, యాన్ అనేది ఆర్టికల్. ఎందులోకి? ఇంటు the sea అంటే సముద్రంలోకి ప్రయోగించింది. ఇంటు అనేది ప్రిపోజిషన్. దేనిలోకి ప్రయోగించింది? సముద్రంలోకి, కాబట్టి ఇది ప్రిపోజిషన్. చూడండి, the sea, ఇక్కడ సీ అనేది చూడండి, ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి సముద్రంలోకి ప్రయోగించింది కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కొక్క పదాన్ని చాలా అర్థవంతంగా తెలుసుకుంటూ నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే ఆన్ సండే అంటే ఆదివారం నాడు. వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. అలాగే వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. ఈ పదం ఇక్కడ పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ హైఫెన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటివి కూడా గమనించాలి. ఇక్కడ చూడండి, పైన కూడా అపరెంట్, ఇక్కడ పూర్తి కాలేదు కాబట్టి ఆ పదం ఇక్కడ హైఫెన్ ఇవ్వడం జరిగింది. సండే ఆదివారం నాడు, ఇక్కడ కామా ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కామా ఉంది. South Korea and Japan said. South Korea దక్షిణ కొరియా అండ్ మరియు జపాన్ సెడ్ తెలిపాయి. ఇక్కడ సెడ్ అనేది V2. As tensions run high అంటే చూడండి, యాజ్ అనేది కారణంగా, ఇక్కడ కారణంగా అనేది తెలుపుతుంది కాబట్టి దీన్ని కంజంక్షన్గా చెప్పడం జరుగుతుంది. ఇంగ్లీష్ గ్రామర్లో యాజ్ అనేది కంజంక్షన్. ఒక్కొక్కసారి వలే అని చెప్పడం జరుగుతుంది. వలే అని చెప్పినప్పుడు దాన్ని ప్రిపోజిషన్గా అర్థం చేసుకోవాలి, కానీ ఇక్కడ కారణంగా అంటే conjunction. As tensions run high. Tensions అంటే ఉద్రిక్తతలు. చూడండి, గమనించాలి, టెన్షన్స్ అంటే ఉద్రిక్తతలు. ఇది noun form.
TENSE tense అంటే verb.
I get tensed up అంటే నేను గందరగోళానికి గురవుతాను. I got tensed up అంటే నేను గందరగోళానికి గురయ్యాను. Don't tense me up, నన్ను గందరగోళానికి గురి చేయొద్దు. చూడండి, ఇలాంటివి గమనించాలి. ఇక్కడ టెన్షన్స్ అని అంటే నౌను, టెన్స్ అంటే వెర్బ్. రన్ హై, రన్ అనేది వెర్బ్. చూడండి, రన్ హై అంటే ఎక్కువగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ రన్ అనేది వెర్బ్, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉన్నాయి. హ్యాస్ టెన్షన్స్ రన్ హై అంటే ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క హై అనేది రన్నును వర్ణిస్తుంది, అంటే వెర్బ్ను వర్ణిస్తుంది కాబట్టి దీన్ని యాడ్వర్బ్గా చెప్పుకోవాలి. హై అంటే ఎక్కువగా ఉన్నాయి, ఉద్రిక్తతలు ఉన్న కారణంగా, అంటే ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్న కారణంగా హై అనేది యాడ్వర్బ్. చూడండి, after Pyongyang's recent launches of an intercontinental ballistic missile. చూడండి, ఆఫ్టర్ అనేది ప్రిపోజిషన్ గాను, కంజంక్షన్ గాను, యాడ్వర్బ్ గాను, యాడ్జెక్టివ్ గాను యాక్ట్ చేస్తుంది సందర్భాన్ని బట్టి. కానీ ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి ప్రిపోజిషన్ అని చెప్పుకోవాలి. ఆఫ్టర్ ప్యాంగ్యాంగ్స్ రీసెంట్ లాంచెస్ ఎందుకు ప్రిపోజిషన్ చెప్పాలంటే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంది కాబట్టి. After Pyongyang's recent launches of an intercontinental ballistic missile అంటే దాని తరువాత, అంటే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తుంది కాబట్టి దీన్ని ప్రిపోజిషన్గా చెప్పాలి. అంటే మీకు అన్నీ ఒకసారి అర్థం కాకపోవచ్చు. మనం ప్రతిరోజు వీడియోస్ని ఇలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉందాం. గ్రాడ్యువల్గా అంటే క్రమక్రమంగా మీకు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఒక్కరోజే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి. ఆఫ్టర్ ప్యాంగ్యాంగ్స్, ప్యాంగ్యాంగ్ అనేది ఉత్తర కొరియా యొక్క రాజధాని. ప్యాంగ్యాంగ్స్ అంటే ప్యాంగ్యాంగ్ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది జీ పక్కన, అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ప్యాంగ్యాంగ్ల యొక్క. రీసెంట్ లాంచెస్, రీసెంట్ అంటే ఈ మధ్య, లాంచెస్ అంటే ప్రారంభించడం లేదా మొదలు పెట్టడం. Of an intercontinental ballistic missile, of అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా యాక్ట్ చేస్తుంది. యొక్క. యాన్ అనేది ఆర్టికల్, ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఐ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్, చూడండి, బ్యాలిస్టిక్ మిసైల్ అనేది నౌన్ కాబట్టి ఇంటర్ కాంటినెంటల్ అనేది యాడ్జెక్టివ్. ఒక నౌన్ గురించి తెలిపేది యాడ్జెక్టివ్, ఒక వెర్బ్ గురించి తెలిపేది యాడ్వర్బ్.
అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. అండ్ మరియు, its first military spy satellite. చూడండి, అండ్ అంటే మరియు, ఇట్స్ అంటే దాని యొక్క, ఇది పొసెసివ్ ప్రొనౌన్. It పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఇక్కడ it is అని అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అంటే దాని యొక్క. First military spy satellite. చూడండి, ఫస్ట్ అనేది యాడ్జెక్టివ్, మిలిటరీ అనేది కూడా యాడ్జెక్టివ్, రెండు యాడ్జెక్టివ్లు ఉన్నాయి. First military spy satellite, first military spy satellite అంటే మొదటి సైనిక గూఢాచారి ఉపగ్రహం. శాటిలైట్ అంటే ఉపగ్రహం, స్పై అంటే గూఢాచారి. ఇక్కడ ఇది నౌన్గా ఉన్నప్పటికీ ఇక్కడ యాడ్జెక్టివ్ రోల్ పోషిస్తుంది. స్పై శాటిలైట్ అంటే శాటిలైట్ గురించి చెప్తుంది. ఇక్కడ ఫస్ట్ అండ్ మిలిటరీ రెండు కూడా యాడ్జెక్టివ్స్. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఉత్తర కొరియా ఆదివారం నాడు సముద్రంలోకి స్పష్టమైన మధ్యంతర శ్రేణి క్షిపణిని ప్రయోగించిందని, ప్యాంగ్యాంగ్ ఇటీవల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి మరియు దాని మొదటి సైనిక గూఢాచారి ఉపగ్రహాన్ని ప్రయోగించిన తర్వాత ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్నాయని దక్షిణ కొరియా మరియు జపాన్లు తెలిపాయి. అలాగే చూడండి, Sunday's missile launched from the area of Pyongyang around 2:55 PM flew about 1000 kilometer off the country's east coast, South Korea said. చూడండి, సండేస్ అంటే ఆదివారం యొక్క, అపాస్ట్రఫీ ఉంది చూడండి ఇక్కడ వై పక్కన, కాబట్టి ఆదివారం యొక్క. అదే ఎస్ పక్కన లాస్ట్గా అపాస్ట్రఫీ ఉంటే ఆదివారాల యొక్క. మిసైల్ అంటే క్షిపణి, ఆదివారం యొక్క క్షిపణి. కామా ఉంది చూడండి, గమనించాలి ఇక్కడ. ఇది సబ్జెక్ట్, సండేస్ మిసైల్ అనేది subject. Launched from the area of Pyongyang around 2:55 PM. ఇక్కడ కామా ఉంది చూడండి. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా సబ్జెక్టుకు సంబంధించింది. మనం ఇక్కడ మిసైల్కి మరియు లాంచ్డ్కి పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. చూడండి, which was అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. అంటే ఏదైతే 2 గంటల 55 నిమిషాలకి ప్యాంగ్యాంగ్ వద్ద ప్రారంభించబడిందో అదే ఆదివారం యొక్క క్షిపణి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which was launched అంటే ప్రారంభించబడింది. ఫ్రమ్ the area, from అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. ఫ్రమ్ నుండి, the area of Pyongyang, మనం ప్రత్యేకమైనటువంటి ఒక ప్యాంగ్యాంగ్ స్థలం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. The area of, ఇక్కడ ఆఫ్ అనేది కూడా ప్రిపోజిషన్గానే చెప్పుకోవాలి. అరౌండ్ చూడండి, అరౌండ్ 2:55 PM. Around అంటే ఇక్కడ యాడ్వర్బ్గా చెప్పుకోవాలి, అంటే సుమారు 2 గంటల 55 నిమిషాలకు. చూడండి, ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది కాబట్టి మళ్ళీ ఇక్కడ సబ్జెక్టు తర్వాత ఏం రావాలి? వెర్బ్ వచ్చింది. చూడండి, Sunday's missile flew about 1000 kilometre off the country's east coast. Flew off, ఇక్కడ చూడండి ఫ్లూ ఉంది, ఇక్కడ ఆఫ్ ఉంది. ఫ్లూ ఆఫ్ అంటే ఎగరడం, అబౌట్ ఇంచుమించు, ఇంతకు ముందే చెప్పుకున్నాం. అరౌండ్ అంటే సుమారు, అబౌట్ అంటే ఇంచుమించు. అబౌట్ అనేది కూడా యాడ్వర్బ్గా చెప్పుకోవడం జరుగుతుంది. Flew about 1000 kilometres off అంటే ఇంచుమించు 1000 కిలోమీటర్లు ఎగిరింది. The country's east coast, the countries అంటే దేశం యొక్క, మనం పర్టికులర్గా ఒక కంట్రీ గురించి చెప్పుకుంటున్నాం, నార్త్ కొరియా గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి కంట్రీ యొక్క, ఈస్ట్ కోస్ట్ తూర్పు తీరం వైపుకు. సౌత్ కొరియా సెడ్ అంటే సౌత్ కొరియా తెలిపింది లేదా చెప్పింది. అలాగే ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఆదివారం మధ్యాహ్నం 2 గంటల 55 నిమిషాలకు ప్యాంగ్యాంగ్ ప్రాంతం నుండి ప్రయోగించిన క్షిపణి దేశం యొక్క తూర్పు తీరానికి సుమారు 1000 కిలోమీటర్ల ఎగిరింది, దక్షిణ కొరియా తెలిపింది. చూడండి, the maximum altitude was at least 50 kilometres 30 miles and the missile appear to fall outside Japan's exclusive economic zone, Japan's defence ministry said, criticizing the launch as a violation of United Nations resolutions. చూడండి, the maximum altitude అంటే మనం ప్రత్యేకమైనటువంటి ఒక ఎత్తు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. మ్యాక్సిమం అనేది యాడ్జెక్టివ్, దేని గురించి చెప్తుంది? ఒక నౌన్ గురించి చెప్తుంది. ఆల్టిట్యూడ్ అంటే ఎత్తు, ఇది నౌన్ ఫామ్. నౌన్ ఫామ్ గురించి చెప్తుంది కాబట్టి మ్యాక్సిమం అనేది యాడ్జెక్టివ్. వాస్ అనేది వెర్బ్. చూడండి, వాజ్ అనేది verb. At least 50 kilometres, at least అంటే కనీసం, ఇది ఇడియం అంటే జాతీయం అన్నమాట. చూడండి, ఇలాంటివి గమనించాలి. అట్లీస్ట్ అంటే మనం తరచుగా వాడినప్పటికీ దీన్ని ఇడియంగా అర్థం చేసుకోవాలి. 50 కిలోమీటర్స్ అంటే కనీసం 50 కిలోమీటర్ల ఎత్తు, 30 మైల్స్ అంటే 30 మైళ్ళు. అండ్ మరియు the missile appeared. చూడండి, మనం ఒక ప్రత్యేకమైనటువంటి క్షిపణి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. Appeared to fall outside Japan's exclusive economic zone. Appeared అనేది V2లో ఉంది కాబట్టి పాస్ట్ టెన్స్, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అపియర్డ్ అంటే కనిపించింది.
టు ఫాల్ పడుతున్నట్లుగా లేదా పడినట్లుగా, అవుట్ సైడ్ వెలుపల వైపు, జపాన్స్ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటే జపాన్ యొక్క ప్రత్యేక ఆర్థిక జోన్లో పడినట్లుగా కనిపించింది. చూడండి, జపాన్స్ అంటే జపాన్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి. ఎక్స్క్లూజివ్ అంటే ప్రత్యేకమైనటువంటి, ఎకనామిక్ జోన్ ఆర్థిక zone. Japan's defence ministry said, Japan యొక్క రక్షణ మంత్రిత్వ శాఖ చెప్పింది. డిఫెన్స్ అంటే రక్షణ, మినిస్ట్రీ మంత్రిత్వ శాఖ. డిఫెన్స్ అనేది కూడా యాడ్జెక్టివ్గానే చెప్తుంది, ఎందుకంటే మినిస్ట్రీ గురించి చెప్తుంది కాబట్టి. జపాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది లేదా చెప్పింది. క్రిటిసైజింగ్ అంటే విమర్శిస్తూ. Criticise V1, criticised V2, criticised V3, criticising V4, విమర్శిస్తూ. The launch అంటే ఆ ప్రయోగాన్ని, మనం ప్రత్యేకమైనటువంటి ఆ ప్రయోగం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగించడం జరిగింది. As a violation of United Nations resolutions, విమర్శిస్తూ, ఆ ప్రయోగాన్ని విమర్శిస్తూ యాజ్ ఏ వైలేషన్. చూడండి, యాజ్ ఏ వైలేషన్ అంటే ఉల్లంఘన వలె. ఇక్కడ యాజ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పడం జరిగింది. కారణంగా అయితే కంజంక్షన్గా అనుకోవాలి, అదే వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. యాజ్ ఏ వైలేషన్ అంటే ఒక ఉల్లంఘన వలె. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే వి అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది, ఒక ఉల్లంఘన వలె. ఆఫ్ అనేది ప్రిపోజిషన్. యునైటెడ్ నేషన్స్ రిజల్యూషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి తీర్మానాలను ఉల్లంఘించిందని విమర్శించింది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. గరిష్ట ఎత్తు కనీసం 50 కిలోమీటర్లు అంటే 30 మైళ్ళు మరియు క్షిపణి జపాన్ యొక్క ప్రత్యేక ఆర్థిక జోన్ వెలుపల పడినట్లు కనిపించింది. జపాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ఈ ప్రయోగం ఐక్యరాజ్య సమితి తీర్మానాలను ఉల్లంఘించిందని విమర్శించింది. చూడండి, Pyongyang's isolated government is forging closer ties with Moscow. చూడండి, ప్యాంగ్యాంగ్స్ అంటే ప్యాంగ్యాంగ్ యొక్క, ఉత్తర కొరియా యొక్క రాజధాని ప్యాంగ్యాంగ్, ప్యాంగ్యాంగ్ యొక్క ఐసోలేటెడ్ గవర్నమెంట్, ఐసోలేటెడ్ అంటే ఒంటరి, ఐసోలేటెడ్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పుకోబడడం జరిగింది. ప్యాంగ్యాంగ్ యొక్క ఒంటరి ప్రభుత్వం, ఇది సబ్జెక్ట్, ఇదంతా కూడా సబ్జెక్టే. Is forging, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, ఇది సింగులర్లో ఉంది కాబట్టి is forging అని ఉంది. అలాగే ప్యాంగ్యాంగ్స్ ఐసోలేటెడ్ గవర్నమెంట్స్ ప్రభుత్వాలు అని ఉంటే ఆర్ ఫోర్జింగ్ అని రావాల్సి ఉంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఫోర్జింగ్ అంటే బలమైన ప్రయత్నాలు చేస్తుంది. దేనికి? Closer ties with Moscow. Closer అంటే సన్నిహిత. Close, closer, closest. Close, closer, closest అంటే positive degree, comparative degree, superlative degree. Closer ties అంటే సన్నిహిత సంబంధాలు. ఇది యాడ్జెక్టివ్గా అర్థం చేసుకోవాలి. విత్ మాస్కో అంటే రష్యాతో. విత్ అనేది ప్రిపోజిషన్. రష్యాతో సన్నిహిత సంబంధాల కోసం బలమైన ప్రయత్నాలు చేస్తుంది. ఏంటి? ప్యాంగ్యాంగ్ యొక్క ఒంటరి ప్రభుత్వం. Foreign Minister Choe Son Hui will visit Russia from Monday to Wednesday at the invitation of her counterpart Sergei Lavrov. Foreign minister అంటే విదేశాంగ మంత్రి. ఏ విదేశాంగ మంత్రి? ఉత్తర కొరియా యొక్క విదేశాంగ మంత్రి. చో సోన్ హుయి అనే వ్యక్తి, ఈ మహిళ, will visit అంటే సందర్శిస్తుంది. విల్ అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will visit సందర్శిస్తుంది. దేన్ని? రష్యాను. చూడండి, ఈ ఫారిన్ మినిస్టర్ చో సోన్ హుయి అనేది సబ్జెక్ట్, విజిట్ అనేది వెర్బ్, రష్యా అనేది object. From Monday to Wednesday, from అనేది ప్రిపోజిషన్, నుండి, మండే టు వెన్స్డే. చూడండి, మండే సోమవారం, టు వరకు, వెన్స్డే వరకు అంటే బుధవారం వరకు సందర్శిస్తుంది. టు అనేది కూడా preposition. At the invitation of her counterpart Sergei Lavrov. చూడండి, at the invitation of her counterpart Sergei Lavrov అంటే ఆమె యొక్క సమాన హోదా కలిగినటువంటి వ్యక్తి సెర్గే లావ్రోవ్ ఆహ్వానం మేరకు. ఎట్ the invitation of అంటే ఆహ్వానం మేరకు. మనం ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి the invitation అని చెప్పడం జరుగుతుంది. హర్ అంటే ఆమె యొక్క, ఇక్కడ ఆఫ్ అనేది ప్రిపోజిషన్. కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి సెర్గే లావ్రోవ్. చూడండి, నేను ఒక టీచర్గా పనిచేస్తున్నప్పుడు my counter part అంటే అతను కూడా టీచర్ అయ్యే ఉండాలి, అలా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్క వాక్యాన్ని గ్రామర్తో చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.